Audio Jungle. Audio Jungle.
Prathipadu నియోజకవర్గం ప్రత్తిపాడులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొరివి వినయ్ కుమార్ తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ పత్రాన్ని దాఖలు చేశారు. కొరివి వినయ్ కుమార్ మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని వర్గాలకు సమన్వయం జరిగిందని, ఈనాటి రాజకీయాలను చూస్తుంటే ఒక పార్టీ ఒక వర్గానికి, మరో పార్టీ మరొక వర్గానికి మద్దతునిస్తున్నాయని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలాగైతే ఉందో ఎప్పుడు కూడా అలాగే ఉందని, కొద్దిగా అభివృద్ధి కూడా జరగలేదని నియోజకవర్గంలో నాయకులు హామీలు ఇస్తున్నారు. కానీ హామీలను నెరవేర్చడం లేదని, అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని కోరారు.
రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, నా నాకున్న అవగాహన మేరకు ఏంటంటే మేరకు ఏంటంటే మన ప్రాంతంలో ప్రజాప్రతినిధులు ఇక్కడేమో అపోజిషన్ వాళ్ళు ఏదో నడుస్తున్నట్టున్నారు ఆ టైంలో.
అంటే గుంటూరు ఛానల్ అప్పుడు.
నా అవగాహన మేరకు ఈ వాళ్ళ వాళ్ళ యొక్క పొలిటికల్ అండర్స్టాండింగ్లో ప్రాబ్లమ్స్ నేను నా ఇది నా పర్సనల్ అబ్జర్వేషన్. కొరివి వినయ్ కుమార్ అని నేను పోటీ చేస్తూ ఉన్నాను. గతంలో కూడా మన నియోజకవర్గంలో నేను పోటీ చేస్తున్నాను. ప్రజల గురించి కానీ ఈ ప్రాంత సమస్యల గురించి కానీ నాకు సంపూర్ణమైన అవగాహన ఉంది. ఈ ప్రాంతం చాలా సారవంతమైన భూములున్న ప్రాంతం, పరిశ్రమలు ఉన్న ప్రాంతం. కానీ ఇక్కడ నుంచి చాలామంది జీవనోపాధి కోసం బయటకు వెళ్ళాల్సి వస్తుంది. ఈ ప్రాంతంలో టేలెండ్ భూములకి నీళ్లు అందని పరిస్థితి. వరదలు వస్తే నీరు ఎక్కువ వస్తే వరద, నీరు రాకపోతే దుర్భిక్షం. నల్లమడ డ్రైనేజీ గురించి అనేక ప్రభుత్వాలు చాలా చెప్పినాయి, ఇంతవరకు ఏం జరగలేదు. అనేక గ్రామాల్లో తాగునీరు సమస్య ఈ రోజుకున్నది. గుంటూరుకి చాలా దగ్గర ప్లేస్ ఇది. చాలా ప్రధానమైన పాత మద్రాసు రోడ్డు కనెక్టివిటీ ఉన్నటువంటి ప్రాంతం ఇది. చారిత్రాత్మకమైన రోడ్డు కూడా ఇది మంది ఈ ప్రాంతం. ప్రత్తిపాడు కనెక్టివిటీ, ప్రత్తిపాడు పెదనందిపాడు ఈ రోడ్డు అంతా కూడా చాలా ఓల్డ్ మద్రాస్ సిటీకి లింక్ అయిన రోడ్డు ఇది. ఇంత చారిత్రాత్మకమైనటువంటి ఈ ఊరు అభివృద్ధి చెందకపోవడానికి ప్రధాన కారణం రాజకీయ నాయకత్వం యొక్క నిర్లక్ష్యం నాకు నేను గమనించాను. ఈ ప్రాంతంలో ప్రజలకి మనోభావాలు అధికంగా ఉంటాయి, శ్రమ చేస్తారు. కాకపోతే రాజకీయ నాయకులు బందీఖానాలో బంధించబడ్డారు. దాని విషయంలో నేను గత చాలా సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఈ ప్రతి ఊర్లో ఫ్యాక్షన్ లాగా ఇక్కడ మనకి రాయలసీమలో ఫ్యాక్షన్ అంటారు కానీ ఇక్కడే చాలా ఫ్యాక్షన్ ఉంది. ఈ ప్రాంతంలో ముఠా రాజకీయాలు ఉన్నాయి, కులతత్వ రాజకీయాలు ఉన్నాయి, గుంపు రాజకీయాలు ఉన్నాయి, డబ్బు రాజకీయాలు ఉన్నాయి. ఈ రాజకీయాలని అధిగమించి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు ప్రజలు చైతన్యవంతంగా ఓట్లేస్తారన్న ఆశతోటి నేను ఈ ప్రాంతం వదలకుండా తిరిగి పనిచేస్తాను.
కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఈ రోజున రాష్ట్రం విభజించిందని ఒక అపవాదు మోసింది. రాష్ట్రం విడిపోవటానికి చారిత్రక కారణాలు చాలా ఉన్నాయి. అన్ని పార్టీలు సహకారం అందించినాయి. అన్ని పార్టీలు ఒప్పందం తర్వాత చాలా సంవత్సరాలు పోరాటం తర్వాత ఆ రాష్ట్రం విడిపోయింది, మన రాష్ట్రం విడిపోయింది. ఈ రాష్ట్రం సమగ్రంగా అభివృద్ధి చెందాలని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం బృహత్తరమైన ప్రణాళిక ఇచ్చింది. ఆ ప్రణాళికలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో గత తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఈనాటి వైసీపీ ప్రభుత్వం కానీ అమలు చేయలేకపోయింది. వాటికి ఆ శ్రద్ధలు ఎక్కడ పోయినాయి అంటే ఇది చాలా ఆర్థికంగా బడ్జెట్ తక్కువ బడ్జెట్ ఉండి కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాల్సినటువంటి బాధ్యత ఉన్న ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం సహకారం లేకుండా సాధ్యం కాదు. కానీ దురదృష్టవశాత్తు సహకారాన్ని హక్కుగా కాకుండా అప్పుగా తెచ్చుకున్నారు. హక్కుగా తేవాల్సినటువంటి ఆర్థిక ఆర్థిక వనరుల్ని అప్పుగా తెచ్చారు. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వాల యొక్క బలహీనత. రెండు, రాజకీయంగా వీళ్ళకి వాళ్ళకు ఉన్నటువంటి పరిమితులు చాలా ఉన్నాయి. వాళ్ళ వ్యక్తిగత ఎజెండాలు చాలా ఉన్నాయి వాళ్ళ దగ్గర. ప్రజల ఎజెండా కంటే కూడా వాళ్ళ వ్యక్తిగత ఎజెండాల చుట్టూ ఈ రాష్ట్రాన్ని బలిపెడతా ఉన్నారు. పరోక్షంగా ఈ రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నారు, ప్రత్యక్షంగా ద్రోహం చేస్తున్నారు. ప్రత్యక్ష ద్రోహం ఏంటంటే ఈ రాష్ట్రానికి అన్యాయం చేసినటువంటి కేంద్ర ప్రభుత్వానికి అన్ని విధాలుగా పార్లమెంటులో ఉభయ పార్టీలు, అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ రెండు కూడా మద్దతు తెలిపినాయి. ఈరోజు పార్లమెంటు సభ్యులుగా గెలిచినటువంటి వాళ్ళు పార్లమెంట్కి వెళ్ళి మన రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయాలి. మన ప్రాంతంలో గతంలో ఒక ఎంపీ ఉండేవాడు, మరి ఈ ప్రాంతం అభివృద్ధి కోసం ఏం చేశాడో తెలియదు మనకి. మన ప్రాంతంలో మంత్రి, హోంమంత్రి గారు చేశారు ఇక్కడ, ఆమె మరి ఏం చేసిందో తెలియదు మనకి. మరి ఇంత మంచినీటి కటకట ఈ ప్రత్తిపాడు కేంద్రంలో మంచినీటి కటకట వచ్చిందంటే దానికి బాధ్యత ఎవరు వహించాలో తెలి తెలియట్లేదు. అనేక గ్రామాల్లో మంచినీటి సమస్య ఉంది. అంటే త్రాగునీరు కూడా ఇవ్వలేనటువంటి దుస్థితిలో ప్రభుత్వాలు ఉన్నాయంటే ప్రభుత్వాలకి మనుషుల కనీస అవసరాలు కూడా తెలియని వాళ్ళు ఉన్నారు. మేము నవరత్నాలు ఇస్తున్నామని ఒక ఆయన, లేదు మేము ఇంకేదో సూపర్ సిక్స్ అని ఒక ఆయన మాట్లాడుతున్నారు. అసలు సమస్యలు అవి కాదు. ప్రాథమికంగా ప్రజలకి ఆహారం, నీరు, మంచి వాతావరణం, కనీసమైనటువంటి మౌలిక సదుపాయాలు, వాటితో పాటు విద్యా, వైద్యం, అన్నిటికీ మించి ఏంటంటే ఒక భద్రతా జీవితం, ఒక ఉపాధి కావాలి. ఇట్లాంటి అంశాల మీద బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం యొక్క మాయలో పడిపోయి నూతన ఆర్థిక విధానాలు తీసుకొచ్చినటువంటి కొత్త సంస్కరణలో భాగంగా minimum governance minimum governance maximum ప్రజలకి ప్రైవేటైజేషన్, అంటే గవర్నెన్స్ని కుదించేసి ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి అన్నీ తీసుకెళ్ళిపోయారు. ఇది ఒక ఫార్ములా, ఇది దేశవ్యాప్తంగా నడుస్తున్న ఫార్ములా మన దగ్గర ఎఫెక్టివ్గా నిర్మిస్తున్నారు. అందుకని ఈ రోజున ఎందుకు మంచినీళ్ళు రావట్లేదు? పంచాయతీలు బలహీనపడిపోయాయి, మున్సిపాలిటీలు బలహీనపడిపోయాయి.
ఆల్మోస్ట్ ఆల్ నాకు అర్థమైనంత వరకు ఏంటంటే సెక్రటేరియట్లు ఏర్పాటు చేశారు ఈ ప్రభుత్వం. సెక్రటేరియట్ ఎవరి కంట్రోల్లో ఉండి పనిచేయాలి? లోకల్ గవర్నమెంట్ కంట్రోల్ ఉండి పనిచేయాలి. లోకల్ గవర్నమెంట్ కంట్రోల్ అంటే ఎవరు? ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రభుత్వాలు. అంటే అది ఎగ్జిక్యూటివ్ అథారిటీ వాళ్ళకి, స్థానిక ప్రభుత్వాలకి ఎగ్జిక్యూటివ్ అథారిటీ ఉంది. అంటే వాళ్ళు పరిపాలనా విభాగంలో సహభాగస్వాములు. వాళ్ళు వాళ్ళని కూడా కలుపుకుని సెక్రటేరియట్లు పనిచేస్తుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చిండే. ఇంటిగ్రేట్ చేశారు. ఇంటిగ్రేట్ చేయడం వరకు మంచిగానే ఉంది. కానీ కంట్రోల్ ఎవరిది? సీఎంఓకు పెట్టారు. సీఎంఓలోంచి కంట్రోల్.